శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసము దేవతలకే కాదు, మానవులకు కూడా విశేషమైన మాసం కార్తీక మాసం. ఎందుకంటే ఇంకా ప్రతినిత్యం కూడా ప్రాతకాలం లేచి స్నాన కార్యక్రమాలు చేసుకొని శివాలయంలో, విష్ణు ఆలయాలలో ఆరాధిస్తూ ఉంటాం మనం. అంతేకాకుండా మొట్టమొదట 23వ తారీఖు 10వ నెల 2025 గురువారం రోజు భగని అస్త భోజనం. ఇది చాలా చాలా విశేషమైంది. కొన్ని ప్రాంతాలలో ఖచ్చితంగా ఆచరిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలని చెప్పేసి మన ఉద్దేశం, మన సంస్కారం. ఎవ్వరికి లేదు ఇంత అదృష్టం, మానవులకు మాత్రమే ఉంది. ఇప్పుడున్న కాలమాన ప్రకారంగా మాటలాడకపోవడము, వారింటికి వీరు రాకపోవడం, వీరింటికి వారు రాకపోవడము, ఏదో ఇబ్బందికరంగా చిన్న చిన్న మాటలకే ఇబ్బందికరంగా చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు మానవులు? ప్రతి ఒక్కరు కూడా సుఖంగా సౌఖ్యంగా ఉంటేనే కదా అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. అసలు స్టోరీ ఎందుకు చెప్తూ ఉన్నాను, చిన్న కథ డిస్క్రిప్షన్ మొత్తం పెడతాను. ఇప్పుడు మామూలు మీకు వినడానికి చిన్న స్టోరీ చెప్తున్నాను. సూర్యుని కూతురు యముని చెల్లె విధియనాడు తన యముణ్ణి అన్నని భోజనానికి పిలిచింది. అప్పుడు యముడు చాలాసార్లు పిలిచినా రాలేడు. కానీ ఆ రోజున విశేషంగా రావాలని చెప్పేసి ఖచ్చితంగా పట్టుపట్టి మరీ పిలిపించుకుంది చెల్లె. పిలిపించుకొని ఎంతో చిన్ననాటి కాలంలో ఏదైతే అన్న ప్రీతిగా తినేది ఉంటుందో అవన్నీ కూడా పదార్థాలు తమ స్వయంగా చేతులతోని వండి తమ అన్నకి పెట్టింది. పెట్టి అన్నతో మాట్లాడుతూ ప్రశాంతంగా చిన్ననాటి జ్ఞాపకాలని గుర్తు చేస్తూ మనసు పూర్తిగా వడ్డించింది. వడ్డించేసరికి ఆ అన్న తృప్తి అయిపోయాడు. తృప్తి అయిపోయి నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పి యముడిని అడిగాడనమాట. అయితే కనుక ఈ రోజున ఎవరైతే అన్న కానీ చెల్లె, అన్నా చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళు కానీ ఈ రోజున భోజనాలు పెట్టుకుంటారో వారికి ఎలాంటి శాపం ఉండకూడదు, అపమృత్యు దోషం ఉండకూడదు, నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలి, ఈ వరాన్ని ఒక్కటి ఇవ్వన్నయ్యా అని చెప్పి యముడిని అడిగిందనమాట యమున. అరెవరికి ఆ యముడు ఎంతో సంతోషించాడు. సంతోషించి, అమ్మా నువ్వు ఇలాగ అడుగుతున్నావు కదా, నేను నీకోసం మానవులకు అందరికి ఇస్తాను వరము అని చెప్పిందనమాట. ఏమిస్తావన్నయ్యా అడిగితే కనుక, అమ్మా నేను ఇచ్చే వరం ఏమిటో తెలుసా? ఎవరైతే ఇలా అన్నని కానీ తమ్ముని కానీ ఇంటికి భోజనానికి పిలిచి భోజనం పెడతారో వారికి వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్య కాకుండా నిండు నూరేళ్లు సుమంగళిగా ఉండే వరాన్ని ఇస్తానని చెప్పేసి ఆ యమధర్మరాజు తమ చెల్లెకి మాటిచ్చాడు, సోదరికి. కావున ఆనాటి నుండి ఆచార ప్రకారంగా ఈ తిథిన విదియనాడు అక్క పిలిచినా పిలవకున్నా సరే తమ్ముణ్ణి, అక్క అన్నని వారింటికెళ్ళి పచ్చి మంచినీళ్ళైనా తాగి రావాలి ఆ రోజున. కాబట్టి యమునిచ్చే వరకే యమునకి ఏం కావాలో అని అడిగాడు. ఆ వరం అడిగింది. అయినా కూడా ఆ అన్న యమధర్మరాజు తృప్తి పొందలేడు. కాబట్టి తదియనాడు అంటే తెల్లవారి తదియనాడు తమ సోదరిని ఇంట పెట్టుకొని తీసుకొని వెళ్ళి పసుపు, కుంకుమ, గాజులు, వస్త్రాలు చెల్లకిచ్చాడనమాట. ఎంతటి మహత్పాణ్యముది! కావున ఇలాంటి ప్రత్యేకమైన రోజులలో ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. అలా పెట్టుకుంటే కనుక మనం ఎన్నో పూజలు చేస్తూ ఉన్నాము. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుని సంతోషంగా సుఖంగా ఉండాలి. చెప్తూ ఉంటారు, నాకు ముగ్గురు అన్నలుండ్రు, నలుగురు తమ్ముళ్ళుండ్రు, అక్కలు ఇద్దరుండ్రు అని చెప్పేసి. అది కాదు విశేషమైంది. ఈ రోజున ఎవరైతే పిలిచి భోజనం పెడతారో నిజమైన బంధుత్వాలు కలుస్తూ ఉంటాయి. చెప్పుకోవడానికి 100 మంది ఉండొచ్చు, అవసరానికి ఉపయోగపడని వారు. వారు ఎందుకు ఖచ్చితంగా ఏ రాగద్వేషాలు ఉన్నా, ఏ కోపతాపాలు ఉన్నా కూడా అన్నీ మర్చిపోయి వారిని పిలిచి భోజనం పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆచారాలు పాటించాలి. మన పురాణాలు చెప్పిన ప్రతి ఒక్క దాంట్లో కూడా సత్యమే ఉంటుంది. విశేషమైన రోజు విశేషంగా జరుపుకోండి ప్రతి ఒక్కరు కూడా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, ఇలాంటి విశేషాలు ప్రతి ఒక్కరికి మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే కనుక మనము ఉన్న 4 రోజుల జీవితంలో సుఖంగా సౌఖ్యంగా ఉండాలి. ఎన్నో జీవరాశులు ఉన్నాయి, అన్ని బతుకుతూనే మనం బతుకుతున్నాము, అంతేకాదు కదా. మనము ఏదైనా సరే మంచి ఉద్దేశ ప్రకారంగా ఉండాలి. ఎందుకంటే కనుక మనం ఉన్న 4 రోజుల జీవితాన్ని సంతోషంగా గడపాలి. ఎంత ఆస్తులు అంతస్తులు ఎంత సంపాదించుకున్నా కూడా పోయే సమయానికి ఏది కూడా అడ్డుపడి ఆపదు. బంధుత్వాలు, బంధాలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలని చెప్పేసి మనసావాచాకర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. డిస్క్రిప్షన్లో పూర్తిగా రాసి పెడతాను, ప్రతి ఒక్కరు కూడా అర్థం కాకుండా చదువుకోండి. శ్రీమాత్రే నమః.